అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి కూడా విశేషమైనటువంటి విశిష్టత ఉంది, ప్రాముఖ్యత ఉంది. మరి జూలై నాలుగో తేదీ రెండవ ఆషాఢ శుక్రవారం వచ్చింది. శుక్రవారం అనగానే ప్రతిరోజు కంటే కూడా ఆ రోజు ఇంకా శ్రద్ధగా భక్తిగా మనం పూజిస్తాం. ఎందుకంటే మనందరము కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా సామాన్యంగా శుక్రవారము శనివారము అంటే ఎంతో ప్రీతి భక్తిపూర్వకంగా జరుపుకుంటాం. అందులోనూ ఇప్పుడు ఆషాఢ గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి కదా, మరి అలాంటప్పుడు ఈ శుక్రవారం అంటే చాలా ఎక్కువ ఇష్టం. అందులోనూ నవరాత్రులలో తొమ్మిదవ రోజు నవమి, నవమి శుక్రవారం, ఆషాఢమాసం, ఈ మూడు రకాల ప్రాముఖ్యతలు ఉన్నాయన్నమాట ఈ రోజుకి. కాబట్టి ఇంతటి శక్తివంతమైనటువంటి రోజు కనుక మర్చిపోకుండా మనం లక్ష్మీదేవికి పూజ చేసుకుంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. అసలు లక్ష్మీదేవి పూజ ఎలా చేసుకోవాలి, ఏ విధి విధానాలను పాటించాలి, ఏ పరిహారాలు చేసుకోవాలి, చాలా సులభంగా తేలికైన పద్ధతిలో మంత్రయుక్తంగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మంత్రాలు కానీ శ్లోకాలు కానీ డిస్క్రిప్షన్లో కాకుండా స్క్రీన్ మీదే ఇస్తాను, చూడండి. ఆషాఢ మాసం నవమి నాడు వచ్చింది చూడండి, గుప్త నవరాత్రులు అని మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా, చేసుకుంటూ ఉన్నాం కదా. దాంట్లో నవమి నాడు, శుక్రవారము, ఆషాఢ మాసము ఈ మూడు కలిసి వచ్చినటువంటి రోజు కాబట్టి చాలా విశేషంగా ఉంటుంది. శుక్రవారం పవర్ఫుల్గా కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో శుక్రవారం నాడు ప్రతి ఒక్కళ్ళు పూజ చేసుకోవాలి. అందులో కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు పుట్టింట్లో ఉన్నా సరే, అత్తవారింట్లో ఉన్నా సరే ఖచ్చితంగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసుకుని, ఇల్లంతా శుభ్రం చేసుకుని, ఇంటి గడపలకు పసుపు రాసి, కాళ్లకు పసుపు రాసుకుని, మెళ్ళో మంగళసూత్రాలకు పసుపు రాసుకుని, ఇంటి ముందు ముగ్గు కూడా చక్కగా వేసుకుని అప్పుడు లక్ష్మీదేవిని పూజించాలి. అంతే తప్ప మరి శుక్రవారం తప్పనిసరిగా పూజ చేసుకునేట సమయంలో ఆడవాళ్ళు ఎరుపు రంగు వస్త్రాలు కట్టుకోండి. అలాగే లక్ష్మీ అమ్మవారికి గులాబీ పువ్వుల మాల కానీ ఎర్ర రంగు పువ్వులు ఏవైనా సరే తీసుకొచ్చి వేయండి. ఆ పువ్వులతోనే, ఎరుపు రంగు పువ్వులతోనే స్వామివారికి కానీ అమ్మవారికి కానీ ఆ రోజు పూజ చెయ్యాలి తప్పనిసరిగా, అంటే తప్పనిసరిగా అనమాట. ఎందుకంటే ఈ శుక్రవారం పూట నవమి నాడు కలిసి వచ్చినటువంటి పవర్ఫుల్ రోజున మనం రెట్టింపు పుణ్య ఫలితము, రెట్టింపు ఫలితాలు పొందాలి అంటే ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకునే తీరాలి. అలాగే కనకధార స్తోత్రం చదవండి, లక్ష్మీ అష్టకం చదవండి, లక్ష్మీ కవచం చదవండి, మీరు ఏదన్నా చదువుకోండి. లక్ష్మీదేవి ఏమీ రాకపోతే లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఈ నాలుగు లైన్ల పవర్ఫుల్ శ్లోకాన్ని గనక చదువుకుంటే అమ్మవారు సంతృప్తి చెందుతారు. మీరు పూజలో ఆవు నెయ్యి దీపాన్ని ఖచ్చితంగా వెలిగించండి. కేవలం ఆవు నేతి దీపాన్నే వెలిగించండి. దీపారాధనకి బొట్లు పెట్టండి, అక్షతలు వేయండి, దీపారాధన కూడా నమస్కారం చేసుకోండి. మరి ప్రమిదలలో కూడా ఆవు నెయ్యి పోసి లేకపోతే నువ్వుల నూనె కానీ పోసి తులసి కోటలో కూడా దీపం వెలిగించండి. ఆ ప్రమిదకి కూడా తులసి కోటలో పెట్టే దీపపు ప్రమిదకి కూడా మీరు బొట్లు పెట్టండి. ఖచ్చితంగా ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ప్రతి శుక్రవారం నాడు మర్చిపోకుండా ఐదు ఒత్తులతో లక్ష్మీదేవికి దీపారాధన చేస్తే డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి, ఆదాయం పెరుగుతుంది. అలాగే గులాబీ పువ్వుల మాలతోటి ఎందుకు చేయమంటారంటే సౌభాగ్య వృద్ధి అవడానికి గులాబీ పువ్వుల మాలని ఉపయోగించమంటారు. మరి లక్ష్మీదేవికి నైవేద్యంగా అందరికీ తెలిసిందే, లక్ష్మీదేవికి ఇష్టమైనది పాల పాయసం. కాబట్టి పాల పాయసాన్ని నైవేద్యంగా పెట్టండి. పాయసం చెయ్యలేని వాళ్ళు చేయి సమయాభావం వల్ల లేకపోతే పాలు లేకపోవడం వల్ల ఏదో బెల్లం ముక్క పెట్టండి, లేకపోతే పాలులో కాస్త బెల్లం వేసి పెట్టండి, చాలా మంచిదన్నమాట. సరే, లక్ష్మీదేవికి పాయసాన్ని నివేదిస్తే మాత్రం ధనధాన్యాలకు లోటు లేకుండా ఆ సంవత్సరం అంతా కూడా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండి ఉంటుంది అంటారు. అమ్మవారికి ఎర్ర రంగు మట్టి గాజులన్నా ఆకుపచ్చ రంగు మట్టి గాజులన్నా చాలా ఇష్టం. మట్టి గాజులు వేసుకుండే ఆనవాయితీ ఉన్నవాళ్ళు ఆ రంగు మట్టి గాజులను వేసుకోండి. అలాగే అమ్మవారికి కూడా సమర్పించండి. లక్ష్మీప్రదమైనటువంటి శుక్రవారం ఆషాఢ మాసంలో గనక అమ్మవారికి ఎర్ర రంగు గాజులను సమర్పిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందన్నమాట. అలాగే అమ్మవారికి తాంబూల చర్వణం అంటే చాలా ఇష్టం. అందుకనే తాంబూల చర్వణముఖి అని అమ్మవారికి పేరు. తాంబూలం అంటే తమలపాకులను సమర్పించండి అమ్మవారికి. అంటే లక్ష్మీదేవి సంపదకు దేవత. ఈ తమలపాకులు కూడా అంతే, ఇంటి ఐశ్వర్యానికి లోటు లేకుండా చేసేటటువంటి శక్తి ఈ తమలపాకులో ఉంది. తమలపాకులో అమ్మ పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ముగ్గురు కూడా దాంట్లో ఉంటారు. అమ్మవారికి కర్పూర హారతి, అది కూడా పచ్చ కర్పూరంతో గనక హారతి గనక ఇచ్చినట్లయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోవడమే కాదు, అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకి కలుగుతుంది. లక్ష్మీదేవికి హారతి సమర్పించి ఐదు ప్రదక్షిణాలు చేసి తల మీద అక్షతలు కూడా వేసుకోండి. అమ్మవారికి భక్తిపూర్వకంగా నమస్కారం చేసుకోండి.
ఈ ఆషాఢ శుక్రవారం నాడు మనం ఏదైనా సమస్యతో బాధపడుతున్నారనుకోండి, సాయంకాలం సమయంలో మళ్ళీ లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఐదు ఒత్తులతో దీపారాధన వెలిగించుకుని లక్ష్మీదేవిని పూజించడంతో పాటు నూట ఎనిమిది కాయిన్స్ ఉంటాయి కదా మన దగ్గర, వన్ రూపీ కాయిన్స్, దీపావళి అమావాస్య నాడు రాత్రి పూజిస్తాం కదా, అలాగా ఆ స్తోత్రంతో అమ్మవారిని పూజ చేసి ఆ ఐ నూట ఎనిమిది కాయిన్స్ని ఒక ఎర్రగుడ్డతోటి కట్టేసి మన డబ్బులు పెట్టుకునేటటువంటి బీరువాలో పెట్టుకుంటే అఖండమైనటువంటి లక్ష్మీ ప్రాప్తి, అంటే ఏ రకమైనటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా అమ్మవారు మనల్ని కాపాడేస్తారు. అలాగే మహిళలు గనక స్త్రీలు ఎవరైనా అప్పుల సమస్యలతో కానీ కుటుంబ ఆదాయం పెరగకపోతేనో ఏం చేయాలంటే పుట్టింటి దగ్గర నుంచి రెండు వెండి దీపారాధన కుందులు తెచ్చుకొని ప్రతిరోజు దీపారాధన చేస్తే కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఆషాఢ శుక్రవారం నుంచి ప్రతిరోజు కూడా ప్రతి శుక్రవారం చదవండి. ముందర కనకధార స్తోత్రాన్ని మూడు సార్లు చదవండి. లేకపోతే ప్రతిరోజు కూడా మూడు సార్లు కనకధార స్తోత్రాన్ని కనుక చదివినట్లయితే మీకున్నటువంటి అన్ని రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు పోతాయి. ఇంట్లో ఖచ్చితంగా కనకవర్షం కురిసినంత ధనాన్ని మాత్రం వస్తుంది అని చెప్పి పండితులు చెప్తూ ఉన్నారు. తెల్లని వస్తువులైనటువంటి బియ్యము, పాలు, పెరుగు, తెలుపు రంగు వస్తువులు ఏవైనా సరే దానం ఇస్తే, లేని వాళ్ళకి పేదవాళ్ళకి దానం ఇస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వెంటనే కలుగుతుందిట. శుక్రవారం ఏం చేసినా చేయకపోయినా కనీసం గోమాతకి ఆహారం తినిపించండి. ఆ రోజున గోమాతను కనుక పూజిస్తే ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క అనుగ్రహం మనకి లభించి తీరుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.